తిరుమలలో భక్తుల రద్దీ అంతకంతకు పెరుగుతోంది. వేసవి సెలవులు కావటంతో తిరుమలలో భక్తుల తాకిడి పెరిగింది. అన్ని కంపార్ట్మెంట్లు నిండి బయట ఆక్టోపస్ భవనం వరకు భక్తులు క్యూలో నిలబడ్డారు. శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 30 గంటల సమయం పడుతోంది. మరోవైపు వీకెండ్ కూడా కావటంతో ఒక్కసారిగా కొండపైకి భక్తులు దర్శనానికి క్యూ కట్టారు. స్వామివారిని దర్శించుకోవటానికి పోటెత్తారు. శ్రీవారి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులతో వైకుంఠ క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. 3 కిలోమీటర్ల వరకు భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. ఎండాకాలం కావటంతో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని టీటీడీ అధికారులు భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. తాగునీరు, అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నారు. భద్రతను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. వేసవి సెలవుల నేపథ్యంలో ఈ రద్దీ మరిన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందని టీటీడీ అధికారులు భావిస్తున్నారు. నిన్న స్వామివారిని 90,721 మంది భక్తులు దర్శించుకున్నారు. 50,599 మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం దాదాపు 3.28 కోట్లు వచ్చినట్లుగా టీటీడీ అధికారులు తెలిపారు. మనం చూస్తున్న 3 కిలోమీటర్ల మేర తిరుమలలో క్యూ లైన్ లో భక్తులు దర్శనం కోసం వేచి చూస్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. రద్దీ అంతకంతకు పెరుగుతోంది. వేసవి సెలవులు కావటంతో తిరుమలలో భక్తుల తాకిడి పెరిగిందని చెబుతున్నారు టీటీడీ అధికారులు. అన్ని కంపార్ట్మెంట్లు నిండి బయట ఆక్టోపస్ భవనం వరకు భక్తులు క్యూ లైన్ లో నిలబడ్డారు. ఈ క్యూ లైన్ దాదాపు 3 కిలోమీటర్ల మేర ఉంది. మనం చూస్తున్నాం దానికి సంబంధించిన విజువల్స్ ని. శ్రీవారి సర్వదర్శనం చేసుకోవడానికి దాదాపు 30 గంటల సమయం పడుతోంది. మరోవైపు వీకెండ్ కూడా కావటంతో ఒక్కసారిగా కొండపైకి భక్తుల దర్శనానికి క్యూ కట్టారు. స్వామివారిని దర్శించుకోవడానికి పోటెత్తారు. శ్రీవారి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులతో వైకుంఠ క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. 3 కిలోమీటర్ల వరకు భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని. ఎండాకాలం కావటంతో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని టీటీడీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. తాగునీరు, అన్నప్రసాదాలు, పాలను అందిస్తున్నారు. భద్రతను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. వేసవి సెలవుల నేపథ్యంలో ఈ రద్దీ మరిన్ని రోజులు ఇలాగే కొనసాగే అవకాశం ఉందని టీటీడీ అధికారులు భావిస్తున్నారు.
వేసవి సెలవులు, అందులోనూ ఆదివారం కావటంతో తెలుగు రాష్ట్రాల్లోని పుణ్యక్షేత్రాల్లో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల, శ్రీశైలం, తెలంగాణలోని యాదగిరిగుట్ట, బాసర ఆలయాల్లో భక్తులు దైవ దర్శనానికి బారులు తీరారు. తిరుమలలో దర్శనానికి 30 గంటల సమయం పడుతుండగా మిగతా ఆలయాల్లో 3 నుంచి 4 గంటల సమయం పడుతోంది. వేసవి సెలవులతో తిరుమలకు భక్తుల తాకిడి పెరిగింది. అన్ని కంపార్ట్మెంట్లు నిండి వెలుపల ఆక్టోపస్ భవనం వరకు క్యూలో ఉన్నారు భక్తులు. శ్రీవారి సర్వదర్శనానికి 30 గంటల సమయం పడుతోంది. మరోవైపు వీకెండ్ కావటంతో ఒక్కసారిగా కొండపైకి భక్తులు దర్శనానికి క్యూ కట్టారు. స్వామివారిని దర్శించుకోవటానికి ఒక్కసారిగా పోటెత్తారు. శ్రీవారి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక నుండి వచ్చే భక్తులతో వైకుంఠ క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. 3 కిలోమీటర్ల వరకు భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. మరోవైపు కర్నూలు జిల్లాలోని శ్రీశైలం మల్లన్న ఆలయంలోనూ భక్తుల రద్దీ భారీగా పెరిగింది. ఆదివారం కావటంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. వేకువజాము నుంచే పాతాళ గంగలో పుణ్య స్నానాలు చేసి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. అమ్మవారికి రుద్రాభిషేకం, కుంకుమార్చన తదితర అభిషేకార్చనలు నిర్వహించి మొక్కులు తీర్చుకుంటున్నారు. దర్శన కంపార్ట్మెంట్లలో భక్తులు బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. మరోవైపు భక్తులకు ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు.